అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అమ్మా, అందరికీ నమస్కారం. ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం, పుట్టినరోజు. మోడీ గారు తెలుసు కదమ్మా, ఆయన పుట్టినరోజు అమ్మా ఈరోజు. అలాగే ఈరోజు ఆయన పుట్టిన 75 సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా ఈరోజు ఉదయమే ముఖ్యంగా ఒక మహిళల కోసం ఒక అద్భుతమైనటువంటి స్కీము రిలీజ్ చేశారు. అది అందరికి పొద్దుని చెప్పాము. కనుక అలాంటి ప్రధానమంత్రి మనకు అవసరమమ్మా. కనుక ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ అనేక సామాజికంగా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కూడా గుంతకల్లో బీజేపీ నాయకులు అందరం కూడా బీజేపీ తరపున నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మీ ఉన్నటువంటి పేషెంట్లకి బన్నులు పంపిణీ చేయడానికి వచ్చాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఒక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక జన్మదినం చాలా గర్వంగా జరుపుకుంటున్నారు. అలాగే నిన్న సంబంధించినటువంటి అయితే మరో మా జాతీయ నాయకుడు, మా ధర్మవరం ఎమ్మెల్యే అయినటువంటి కేంద్ర రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ అన్నది కూడా నిన్న పుట్టినరోజు సందర్భంగా రెండు, ఒక మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి సత్యకుమార్ అన్న గారి బర్త్డే సందర్భంగాను మరియు మా దేశ ప్రధానమంత్రి ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క బర్త్డేని రెండు కూడా ఈరోజు ఈ యొక్క ధర్మాసుపత్రిలో పార్టీ నాయకులు బన్నుల పంపిణీ ద్వారా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇలాంటి బర్త్డేలు వీళ్ళు ఇంకా 100 ఏండ్లు సురక్షితంగా ఆరోగ్యంగా ఉండి ఈ దేశం యొక్క సంక్షేమము, ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వాళ్ళు నిండు నూరేలుగా ఉంటూ పేద ప్రజలకు ఎంతో సేవలు చేయాలి. వారి ఆధ్వర్యంలోన ఎంతో ఇప్పుడు మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచ దేశాలు కూడా మనం హర్షిస్తా ఉన్నాయి. అలాంటి నాయకుడు మనకు కలగడం అనేది మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఈ యొక్క హాస్పిటల్ సంబంధించి అనేక డాక్టర్లు ఏదైతే మనకు ఉచితంగా సేవలు అందిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మేము బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి యొక్క సేవలను కూడా మనం ఉపయోగించుకోవాలి. కేంద్ర రాష్ట్ర పార్టీ ఏదైతే మనకి ఇస్తా ఉందో స్కీములు అన్ని కూడా మనం ఉపయోగించుకోవాలి. ఈ యొక్క వైద్య ఆరోగ్య గుంతకల్లో ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్లో చాలా అనేక రకాలుగా సౌకర్యాలు, మందులు, ట్రీట్మెంట్లు అంతా కూడా మనకి కల్పిస్తా ఉన్నటువంటి మన ప్రభుత్వాలకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. కనుక మనం అందరం కూడా మనకి వస్తున్నటువంటి ఏదైతే ఉందో అవన్నీ స్కీమ్లన్నీ మనం ఉపయోగించుకోవాలి. ఇదే హాస్పిటల్లోన అనేక మందికి నర్సులు అయితేనేమి, డాక్టర్లు అయితేనేమి మనకి చాలా ఓపికతో చాలా మంచిగా వైద్యం చేస్తా ఉన్నారు. కనుక మనమందరం కూడా ఈ యొక్క వెసులుబాటుని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి జై! జిందాబాద్, జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రైట్, ధన్యవాదాలు. ఇదో.
ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద దేశాలలో కూడా మన భారతదేశము మొట్టమొదటి దేశంగా నిలిచింది. ఎందువల్ల? మన భారతదేశపు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారు దానికి నిదర్శనం అన్నమాట. అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పే పని లేదు. మోడీ అంటే తెలియని వాళ్ళు లేరు మన భారతదేశంలో. అలాంటి ఆయన పుట్టినరోజు ఈ రోజు. కానీ ఆయన ఏం చెప్పినాడు? నాకు కేక్ కటింగ్ వద్దు, పాలాభిషేకాలు వద్దు, ఏమొద్దు. మీరు ఆయన బర్త్డే సందర్భంగా ఆరోగ్యం గురించి రక్తదాన శిబిరాలు, ఇట్లా బ్రెడ్ పంపిణీలు, పాఠశాలలో పిల్లలకి డ్రగ్స్ అవేర్నెస్ పైన, అంటే ఇప్పుడు మీ పిల్లలని స్కూల్కి పంపిస్తున్నారు, చిన్న పిల్లలని గవర్నమెంట్ స్కూల్లో, అక్కడ డ్రగ్స్ అంటే చిన్న చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ అమ్ముతున్నారు. దానిపైన అవగాహన, పారిశుద్ధ్యము, స్వచ్ఛ భారత్, ఆత్మ నిర్బంధన్, ఈ కార్యక్రమాలన్నీ చేయమన్నాడు. కానీ ఆయనకి సొంతంగా ఆయన కార్యక్రమాలు ఏ రోజు చేయమనలేదు. అంతటి గొప్ప ప్రధానమంత్రి ఎవరన్నా ఉన్నారంటే మన నరేంద్ర మోడీ గారే. అందులో మహిళా సాధికార కోసం 33% రిజర్వేషన్ ఇచ్చినాడు. మీ అందరికీ మాతృవందన్ కింద, అంటే బిడ్డ కడుపులో పన్నప్పటి నుంచి మీకు అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు చూడండి అమ్మ పౌష్టికాహారము, అది మన నరేంద్ర మోడీ గారే ఇస్తున్నారు. మీరు కాన్పయ్యే వరకు, కాన్పయిన తర్వాత కూడా మీకు 6,000 రూపాయలు ఇస్తున్నారు మహిళకు. అంటే మహిళకి ఎంత ఇది చేస్తున్నాడు. మహిళకి ఉచితంగా ఉజ్వల గ్యాస్ ఇచ్చినాడు. సుకన్య సమృద్ధి యోజన అంటే పాప, చిన్న పాప, ఇప్పుడు ఆ పాపకు నువ్వు 1000 రూపాయల నుంచి కట్టుకుంటూ వచ్చినావంటే ఆ పాప మైనార్టీ తీరే లోపల ఆ పాప డబ్బులు పెళ్లికి కానీ చదువుకు కానీ ఉపయోగపడుతుంది. అదే విధంగా హాస్పిటల్తో ఏమి కానీ ఆరోగ్యశ్రీ కార్డు కానీ, మన హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, మన ఈ శ్రమ్ కార్డు కానీ, ఇవన్నీ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన నరేంద్ర మోడీ. ఎందుకంటే ఆయన అట్టడుగు స్థాయి నుంచి వచ్చినాడు కాబట్టి. ఒక ఛాయ్ అమ్మే వ్యక్తి ఈ రోజు మన భారతదేశ ప్రధానమంత్రి అయినాడు. దానికి గర్వపడుతున్నాం మనం. ఆ పార్టీలో మేము పనిచేస్తున్నందుకు మహిళగా నేను కూడా చాలా గౌరవపడుతున్నాను. అందరి తరపున ఆయనకు మరొకసారి మన అందరి ఆశీస్సులు ఉండి ఆయన ఎల్లవేళలాగా ఉండాలని కోరుకుంటూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఒకసారి రామ్మా.